Tirupati urban development authority, సింపుల్గా చెప్పాలంటే తుడా అని పిలుస్తారు. గతంలో తుడా చైర్మన్గా వ్యవహరించిన నేతలు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. మాజీ టీటీడీ చైర్మన్, మాజీ Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ప్రభుత్వ విప్, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సైతం తుడాకు చైర్మన్గా వ్యవహరించారు. అనంతరం ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని సైతం తుడా చైర్మన్గా అప్పటి వైసీపీ ప్రభుత్వంలో నియమించుకున్నారు. tuda chairman పోస్టుని జిల్లాలో కీలక పదవిగా భావిస్తారు. జిల్లాలోని సగభాగం తుడా పరిధిలోనే ఉందని చెప్పుకోవాలి. అంతేకాదు, tirumala Tirupati దేవస్థానంలో ప్రభుత్వం నియమించే పాలక మండలి సభ్యులు ఎక్స్ అఫీషియో మెంబర్గా తుడా చైర్మన్కు స్థానం దక్కుతుంది. అందుకే ఈ పదవికి మరింత ప్రాధాన్యం ఏర్పడింది. ఇంత డిమాండ్ ఉన్న పదవి కావడంతో ఖచ్చితంగా తమకే కావాలని జిల్లాకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు కోరుతున్నారట. తుడా పదవిని కోరుతున్న వారిలో ముందు వరుసలో చంద్రగిరి ఎమ్మెల్యే pulivarthinani ఆలియాస్ పులివర్తి వెంకటమణి ప్రసాద్ ముందు వరుసలో ఉన్నారట. Tirupati జిల్లాలో తనకే మంత్రి పదవి వస్తుందని ముందు నుంచి ఆశించారు నాని. కానీ రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. దీంతో తనకు ఓ మంచి అవకాశం ఇవ్వాలని పార్టీ అధిష్టానాన్ని సీఎం చంద్రబాబును కోరినట్లు సమాచారం. అందులోనూ తుడా పదవి ఇస్తే బాగుంటుందని అధిష్టానం వద్ద అప్లికేషన్ పెట్టినట్లు సమాచారం. దీనిపై పార్టీ అధిష్టానం కూడా ఆలోచిస్తామని సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఇదే నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికలకు ముందు అట్టహాసంగా tdp పార్టీలో చేరారు డాలర్ దివాకర్ రెడ్డి. పార్టీ గెలుపు కోసం ఎనలేని కృషి చేశారని ఆయన సన్నిహితుల మాట. అదే స్థాయిలో ఎన్నికల్లో ప్రచారం, పార్టీకి అవసరమైన సమయంలో అవసరమైన విధంగా సహాయం చేసినట్లు చెప్తున్నారు. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన డాలర్ దివాకర్కు tuda chairman పదవి కట్టబెట్టాలని ఆయన వర్గంతో పాటు పలువురు tdp నాయకులు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారని సమాచారం. ఇక మాజీ tdp ఎమ్మెల్యే sugunamma సైతం తన మనవరాలికి తుడా చైర్పర్సన్ పదవిని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. కూటమి పొత్తు వల్ల tdp టికెట్టును త్యాగం చేశారని, తమ కుటుంబ సభ్యులకే తుడా పదవిని కట్టబెట్టాలని ఆమె గట్టిగా డిమాండ్ చేస్తున్నారని సమాచారం. ఇక Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సైతం తన చిన్న కుమారుడు మదన్కు tuda chairman పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారట. జనసేనకే తుడా పదవిని కేటాయిస్తే ఖచ్చితంగా మదన్కే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. రానున్న ఎన్నికల్లో జనసేన గెలుపుకు బాటలు వేసేందుకు ఈ పదవి కీలకంగా మారనుందని ఎమ్మెల్యే శ్రీనివాసులు పవన్ ముందు అప్లికేషన్ పెట్టారట. ఇక Tirupati జనసేన నుంచి tuda chairman పదవి కోసం పసుపులేటి హరిప్రసాద్ సైతం పోటీలో ఉన్నారు. ముందుగా Tirupati టికెట్ ఆయనకే ఇస్తారని అందరూ భావించారు. పలు సమీకరణాల కారణంగా టికెట్ దక్కలేదు. అదే సమయంలో పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే స్థాయి పదవి ఇస్తామని పవన్ హామీ ఇచ్చారని సమాచారం. Tirupati జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ సైతం తుడా పదవి ఆశిస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే సీటును త్యాగం చేసి పార్టీ కోసం కష్టపడిన తనకు తుడా పదవి ఇవ్వాలని ఆయన కోరారట.
ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు దాటింది. దీంతో ఇక నామినేటెడ్ పదవుల భర్తీపై దృష్టి సారించింది. ఇటీవల ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు, సభ్యులను నియమించింది. ఈ నియామకాల్లో కూటమిలో ఉన్న tdp, జనసేన, బీజేపీలకు ప్రాధాన్యం కల్పించారు. పొత్తు ధర్మాన్ని పాటిస్తూ tdp కి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒక్క కార్పొరేషన్ చైర్మన్ పదవి అప్పగించారు. దీంతో tuda chairman పదవి కోసం ఆశావహులు ఇప్పటి నుంచే గట్టి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అధిష్టానం వద్దకు రాయబారాలు పంపుతూ తెరవెనుక మంత్రాంగం నడుపుతున్నారు. ముఖ్యంగా tuda chairman పదవి కోసం tdp లో పోటీ తీవ్రంగా నడుస్తోంది. అటు జనసేన పార్టీకి చెందిన వారు సైతం తుడా సీటుపై కన్నేయటంతో కూటమి సర్కారు ఎవరి వైపు మొగ్గు చూపుతుంది? కీలకమైన పదవిని tdp తన వద్దే ఉంచుకుంటుందా లేక మిత్రపక్షాలకు ఇస్తుందా అనే చర్చ జరుగుతోంది. చూడాలి మరి చివరికి ఈ పదవి ఎవరిని వరించనుందో.